Very good morning అండి, నమస్కారం. ఈరోజు అందరూ ఎదురు చూస్తున్న, అందరూ వెయిట్ చేస్తున్న, అందరూ ఎంతో ఆతృతంగా జగన్మోహన్ రెడ్డి మీద, అదానీ మీద జగన్మోహన్ రెడ్డి స్పెసిఫిక్గా మెన్షన్ చేస్తూ అమెరికన్ కోర్ట్స్లో Securities and Exchange Commission, New York Regional Office, hundred Pearl Suite, New York, Securities Exchange Commission versus Gautam Adani, U S కోర్టులో ఫైల్ చేసిన, కోర్టులో వేసిన draft copy, initial draft copy ఈరోజు మీ ముందరకు తీసుకొని వస్తున్నాం. ఈ డ్రాఫ్ట్ కాపీలో చాలా క్లియర్గా, చాలా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి పేరు, ఏపీ గవర్నమెంట్లో పెద్ద పెద్ద బడా ఐఏఎస్ ఆఫీసర్ల పేర్లు, నాయకుల పేర్లు ఏపీ గవర్నమెంట్ ఆఫీషియల్స్ కింద ఆ బ్రాకెట్లో వేయడం జరిగింది. United States District Court, Eastern District Court of New York లో ఫైల్ అయిన కేసు ఇది. Case one dash twenty four C I V eight zero eight zero case number. దాంట్లో వాళ్ళ పేర్కొన్న అంశాలు కొన్ని మీకు ఈరోజు మీ ముందరికి తీసుకొని వస్తా. ఎస్ఈసిఐ అంటే central government agency June twenty June two thousand ట్వంటీలో అగ్రిమెంట్ చేసుకుంది. జూన్ టూ థౌజండ్ ట్వంటీలో అగ్రిమెంట్ చేసుకుంది. తొంభై రోజుల్లో తొంభై రోజుల్లో డిస్కామ్స్తో పీపీఏ చేసుకోవాలని ఆ అగ్రిమెంట్ ఉంది తొంభై రోజుల్లో. కానీ పద్దెనిమిది నెలలు దాటినా కూడా, జాగ్రత్తగా వినండి, పద్దెనిమిది నెలలు దాటినా కూడా ఈ పీపీఏలు డిస్కాములతో డిస్ట్రిబ్యూషన్కి చేసుకోలేదు. ఎందుకు చేసుకోలేదు? S E C I central government agency స్టేట్స్కి పవర్ కొనుక్కోండిరా నాయన, మేము తొమ్మిది వేల మెగావాట్లు సోలార్ పవర్ మా దగ్గర ఉందిరా అబ్బాయ్యా, వచ్చి కొనుక్కోండిరా అంటే ఒక్క స్టేట్ గవర్నమెంట్ కూడా రాలేదు, ముందుకు రాలేదు. రాలేదు కాదు, దండం పెడతాం, మాకు వద్దయ్యా మీ పవరు అన్నారు.
ఏమన్నారు? మీ పవర్ మాకు వద్దు. ఎందుకొద్దు? మీకెందుకు వద్దు? ఎందుకు వద్దంటే మీ రేటు అక్కడుంది, మాకు కావాల్సిన రేటు ఇక్కడుంది, కుదరదు, రేట్లు కుదరవు. సోలార్ ప్యానెల్స్ కాస్ట్ తగ్గిపోతున్నాయి, సోలార్ జనరేషన్ కాస్టే తగ్గిపోతుంది, మాకు ఇంకా చౌకగా వస్తుంది, చీప్గా వస్తుంది, తక్కువ ధరకు వస్తుంది, మాకు వద్దురా బాబోయ్ అని చెప్పిన డిస్కామ్స్ అన్ని. ఏ డిస్కామ్స్? ఆంధ్ర రాష్ట్రంలో ఉండే డిస్కామ్స్ ఒకటే కాదు, భారతదేశంలో ఉండే ప్రతి డిస్కామ్, ఎలక్ట్రిసిటీ డిస్ట్రిబ్యూషన్ చేసే ప్రతి డిస్కామ్ భారతదేశంలో ప్రతి ఒక్కరు చెప్పింది ఒకటే పాయింట్, మాకు వద్దు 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 వద్దు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు? కావాలి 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 అన్నాడు. ఒక పక్క గవర్నమెంట్ వాళ్ళు వద్దు వద్దు వద్దు, జగన్ అన్న హాఫ్ టికెట్ కావాలి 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 అన్నాడు. అదే రాసింది దీంట్లో. వాళ్ళందరూ వద్దన్నారు, మీ జగన్మోహన్ రెడ్డి కావాలి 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 అన్నాడు. సరే, అంతా అయిపోయింది, అందరూ వద్దన్నారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి వీళ్ళ గుర్తొచ్చాడు. అరే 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 రే, మన పొట్టోడున్నాడు తాడేపల్లిలో పొట్టబ్బాయ్, ఈ పొట్టబ్బాయిని పెట్టుకుంటే తొమ్మిది వేలు కాదురా, మనం ఇంకొక యాభై వేలు మెగావాట్లు పెట్టినా వాడు కొనేస్తాడు, అవసరం ఉన్నా అవసరం లేకపోయినా కొనేస్తాడు, వాడి దగ్గరికి వెళతాంరా అని ఈడకొచ్చారు. ఎప్పుడొచ్చారు? ఇరవై twenty eleven August two thousand twenty వన్లో వచ్చారు. వచ్చి ఏమన్నారు? అబ్బాయా అబ్బాయా తొమ్మిది వేలు ఉండే అబ్బాయా మా దగ్గర, ఎవడు కొనటం లేదు, నువ్వన్నా కొను అన్నాడు. ఏమన్నారు? ఎవరు కొనటం లేదు, నువ్వన్నా కొను అన్నాడు. దాందే ఉందన్నా, కొంటామన్నా, ఎంత ఇస్తావన్నా అన్నాడు. ఎంత ఇస్తావన్నా అన్నాడు. అయిపోయింది, అయిపోయింది పని. పరిగిచ్చింది ఫైలు, అర్ధరాత్రుల్లో పరిగిచ్చింది ఫైలు. ఐఏఎస్ ఆఫీసర్లు నిద్రపోకుండా ఒంటి గంటకు పోయి సంతకాలు పెట్టి.